సాధారణంగా తెల్ల జిల్లేడు చెట్టు ఏళ్లు గడిచే కొద్దీ దాని వేర్లలో వినాయకుడి రూపం ఏర్పడుతుందని చెబుతారు. ఆ రూపాన్ని అర్క గణపతిగా పూజ చేస్తారు కూడా. ఇలా ఏర్పడిన ప్రతిమలు ఆలయాల్లో పూజలు సైతం అందుకుంటున్నాయి. అయితే తాజాగా ఏలూరు జిల్లాలో విచిత్ర సంఘటన జరిగింది. ఇక్కడ ఓ మద్ది చెట్టు వేర్లో వినాయకుడి రూపం ఏర్పడింది. ఆ వింతను చూసేందుకు చుట్టుపక్కల ప్రజలు భారీగా అక్కడికి చేరుకున్నారు. అది వినాయకుని మహిమేనంటూ పసుపు, కుంకుమ, పూలతో పూజలు చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంది. అమ్మవారి ఆలయం పక్కన మద్ది చెట్టు క్రింది భాగంలో పెద్ద పెద్ద వేర్లు బయటికి చొచ్చుకుని వచ్చాయి. అలా బయటకు వచ్చిన మద్ది చెట్టు వేర్ల రూపం అచ్చం వినాయకుణ్ణి పోలి ఉంది. దాంతో అది సాక్షాత్తు వినాయకుని మహిమేనని, తన భక్తుల కోరికలు తీర్చేందుకు ఇలా మద్ది చెట్లో వేర్ల రూపంలో మనకు సాక్షాత్కారమయ్యారని భక్తులు చెప్తున్నారు. అంతేకాదు, వినాయకుణ్ణి పోలి ఉన్న మద్ది చెట్టు వేర్లకు పూజలు చేసి కర్పూర నీరాజనాలు సమర్పించి హారతులు పట్టారు. ఈ వార్త ఆ నోట ఈ నోట పాకి ఆ వింతను చూసేందుకు చుట్టుపక్కల గ్రామస్తులు అక్కడికి తండోపతండాలుగా తరలివచ్చారు. మహాలక్ష్మి అమ్మవారి ఆలయ ప్రాంగణమంతా భక్తులతో నిండిపోయింది.